హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్ అయితే tirupatiకి వచ్చాము. నేను tirupatiకి రావడం second time. First time two thousand ట్వంటీలో tirupatiకి వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వచ్చాను. అయితే మాకు ఇప్పుడు సర్వదర్శన టికెట్ల కోసం వెతుకుతున్నాము. ఇంతలోనే మాకు ఒక ఆటో డ్రైవర్ అని అడిగితే శ్రీనివాసం దగ్గర ఇస్తారంటే అక్కడికి వెళ్ళాము. కాకపోతే అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉందని మళ్ళీ భూదేవి దగ్గరికి వెళ్ళమన్నారు. అయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళేసరికి చాలామంది అయితే ఉన్నారు. సర్లే అని చెప్పి లైన్లో నిల్చుంటే ఇది మూడు గంటల నుంచి నాలుగు గంటలు పట్టింది. అయితే సాయంత్రం సిక్స్ కల్లా బయటకు వచ్చాము. బయటకు రాగానే ఇప్పుడే మెట్ల దారి నుంచి పైకి ఎక్కుదామని డిసైడ్ అయ్యాం. అయితే పిల్లలు ఉన్న వారిని మధ్యాహ్నం టూ నుంచి అలో చేస్తలేరని అక్కడ కానిస్టేబుల్ చెప్తున్నారు. ఇప్పుడు అయితే ఇంకా పిల్లల్ని, చిన్నపిల్లలు ఉన్న వారిని పేరెంట్స్ని వెనుకకు పంపిస్తున్నారు. మీకు చిన్నపిల్లలు ఉన్నట్లయితే మధ్యాహ్నం రెండు లోపే మెట్ల దారి నుంచి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గుంపులు గుంపులుగానే పంపిస్తున్నారు, ఫారెస్ట్ ఏరియా కాబట్టి. సో మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసాం. ఓన్లీ టూ థౌసండ్ స్టెప్స్ వరకు అయితే మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. తర్వాత మాత్రం బాగానే వెళ్ళిపోయాం.
పురాణ పురుష పుండరీకాక్ష
అయితే అంతకుముందు మార్నింగ్ ఇచ్చేవారంట టికెట్స్, ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ కల్లా ఇస్తున్నారు. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అది కొంచెం చూసుకోండి.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ
అయితే మెట్లు ఎక్కేటప్పుడు మనకు ఇబ్బంది అయినప్పుడు ఆ పిల్లలకు ఉన్న గోవింద నామాలు చదువుకుంటూ ఎక్కితే అసలు ఎక్కినట్టుగా అనిపించదు. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి.
శిష్టపాలక
కొందరైతే మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు. అసలు వాళ్ళు ఎలా, ఎలా ఎక్కుతున్నారో మాకైతే అర్థం కాలేదు. అలసిపోయి అన్న సమయానికి మాకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపించింది. అసలు అక్కడ ప-, చాలా ప్రశాంతంగా ఉంది. ఆడ కొద్దిసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. అయితే విగ్రహం పూర్వకాలం ప్రతిష్ఠించారట. ఎందుకంటే ఈ దట్టమైన అడవిలో నుంచి ప్రజలు కొండపైకి వెళ్తున్నప్పుడు కొంచెం ధైర్యం కోసం ప్రతిష్ఠించారట. అయితే కొంతమంది అయితే ఒక స్త్రీని ఇక్కడ హత్య చేశారని, అప్పటి నుంచి కొన్ని రోజుల వరకు మెట్ల ద్వారా నుంచి వెళ్ళడానికి భయపడ్డారని, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ధైర్యం కోసం పెట్టారని అయితే కొంతమంది చెబుతున్నారు. అది ఎంతవరకు నిజమైతే తెలియదు.
జనప్రియ గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
దారి మధ్యలో వెళ్తుండగా కొన్ని జింకలు కూడా కనిపించాయి.
మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ
హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
బలరామానుజ బౌద్ధ కల్కి వేణుగానలోల వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
సీతానాయక శ్రిత పరిపాలక ఆర్ద్రపోషక ఆది పురుష
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
అనాథ రక్షక ఆపద్బాంధవ కరుణాసాగర శరణాగత విదే
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద.
గోవింద గోవింద.